వరల్డ్లో సెకండ్ లార్జెస్ట్ jatara. సో tribal లో first.
Hi hello welcome back to Nikhi Telugu vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము medaram jatara వెళ్తున్నాం. సో టైం వచ్చేసి సెవెన్ ట్వంటీ సెవెన్ అవుతుంది. సో కార్ కొద్దిగా మంచిగా లేదు, సో క్లీన్ చేయాలి. క్లీన్ చేసిన తర్వాత
నేను కూడా ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఆ జాతర కూడా ఇప్పుడే క్లీనింగ్ అయిపోయింది. రెడీ అయినా రెడీ అయిన తర్వాత లంచ్ చేసేసి డైరెక్ట్ టిఫిన్ లేదు, లంచ్ చేసేసి స్టార్ట్ అవుతాం. సో medaram jatara అనేది వరల్డ్లో సెకండ్ లార్జెస్ట్ jatara. సో tribal లో ఫస్ట్ మెయిన్ jatara ఇది. సో ఇది ఎక్కడున్నదంటే తెలంగాణ mulugu డిస్టిక్లో ఉంది medaram అనేది. సో అక్కడ చాలా మంది దర్శనం చేసుకుంటారు. ఒక మినిమం టెన్ ల్యాక్స్ పీపుల్ వరకు దర్శనం చేసుకుంటారు. ముడుపులు మొక్కులు ఉంటే అక్కడ నెరవేరుతాయని చాలా మందికి నమ్మకం. సో మేము కూడా అక్కడికి వెళ్తాం. ఎట్లా ఉన్నది ఒక క్రౌడ్ అక్కడ, ఎట్లా వెళ్తామో మీకు చూపెడతా.
ఇప్పుడే సామాన్ సర్దుతున్నాం. మా మామ గంజలు పట్టుకొస్తాను. మొత్తానికి మొత్తానికైతే వెనక డిక్కీలో ఇట్లా మొత్తం ప్యాక్ చేసుకున్నాం. సో ఇంకా మా అత్తమ్మ రెడీ అయితే ఇప్పుడే మా అత్తమ్మ ముడుపులు కట్టింది sammakka కి sarakka కి. ఫస్ట్లో అయితే మా మామ నేను తినేసినాం, ఎందుకంటే ఫుడ్లో ఫస్ట్ ఉంటాం కాబట్టి మేము జాగ్రత్తగా వెళ్ళి రావాలని చెప్పేసి మా అత్తమ్మ మొక్కుతుంది. కొబ్బరికాయ కొట్టేసినాం. ఇదే మా కారుతో first trip. First time Medaram జాతరకి వెళ్తున్నాం. సో అంతా మంచిగా జరగాలి.
ఇప్పుడే స్టార్ట్ అయినాం ఇంటికాడ నుంచి వెళ్ళి
Sammakka Sarakka Jatara.
Jatara.
Sammakka Sammakka Sarakka Jatara.
మేము వెళ్ళే రూట్ అయితే మంచిర్యాల నుంచి వెళ్ళి గూడెం, ధరంపురి, కొండగట్టు, వేములవాడ, తర్వాత డైరెక్ట్ మళ్ళీ ఇప్పుడే ధర్మపురి కాడ ఆగినాం.
వెళ్తున్నా.
సో మా అత్తమ్మ వాళ్ళు స్వీట్ కార్న్ తీసుకుంటా అని చెప్పేసి అన్నారు. సో తీసుకుంటారు. ఇప్పుడే స్వీట్ కార్న్ తీసుకొచ్చారు.
ఆలుగడ్డ తింటున్నా.
అమ్మ
సరే అయ్యా.
అక్కలు కదా, నీకు కదా.
ఇక్కడ ఇద్దరు మా
మళ్ళీ ఇప్పుడు స్నాక్స్ టైం. అటుకులు ఇంటికాడ నుంచి వెళ్ళి తీసుకొచ్చి ఉన్న అటుకులును చక్నాలు, గారెలు.
చట్నాలు తింటున్నాం.
ఫైనల్లీ మొత్తానికైతే వేములవాడ వచ్చినాం. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతాం medaram కి. మొత్తానికైతే వేములవాడ కాడ దర్శనం అయిపోయింది. సో ఒక ఫిఫ్టీ మినిట్స్ పట్టింది దర్శనం కానీకి. మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతాం. కరీంనగర్కి వచ్చినాం. కరీంనగర్ వచ్చిన తర్వాత ఫ్యూయల్ వేసుకుందాం అని చెప్పేసి అన్నాడు మా మామ.
మా మామ
సో ఫ్యూయల్ వేస్తున్నాం. ఫుల్ ట్యాంక్ కొట్టేసినాం, ఫుల్ అయిపోయింది. సో let start non స్టాప్గా మళ్ళీ ఫస్ట్ రైల్వే ట్రాక్ దాటుతున్నాం. సో ట్రైన్ వెళ్తుంది ఇప్పుడే. చాలా మంది వీళ్ళందరూ కూడా medaram jatara కోసమే. మా ముందు కూడా ఉంది వెహికల్ ఒకటి. మొత్తానికైతే గణపురం కాడ చిన్న టీ బ్రేక్ తీసుకున్నాం. టీ తీసుకున్నాం. కాఫీ ఏం బాదం టీ ఏం లేదంట. సో టీయే తీసుకున్నాం. కానీ టమాటాలు లేవని చెప్పేసి అన్నారు. సో టమాటా కూడా తీసుకున్నారు. సో మా సెటప్ అయితే ఇట్లా ఉంది, వాటర్ can ఇవంతా. మొత్తం వాళ్ళు అన్నీ పట్టుకున్నారు కానీ బ్రష్ పట్టుకోవడం మర్చిపోయాను. బ్రష్ తీసుకొచ్చాడు. సో బ్రష్ తీసుకోవడానికి వెళ్తున్నా. ఇప్పుడే టీ బ్రేక్ అయిపోయింది. ఇప్పుడు స్టార్ట్ అవుతాం. ఇంకో ఒక సిక్స్టీ కిలోమీటర్స్ ఉంది. సిక్స్టీ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత అక్కడ ఎట్లా ఉందో పబ్లిక్ క్రౌడ్ అంతా చూపెడతాం మీకు. ఫైనల్లీ లంచ్ ఏం చేయలేదు. సో స్నాక్స్ ఉండి అయితే తిన్నాం. సో ఇప్పుడు డిన్నర్ చేద్దామని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ టెన్ కిలోమీటర్స్ దూరంలో ఆగి ఇక్కడ పార్కింగ్ ప్లేస్ ఏరియా కాడ ఆగి డిన్నర్ చేస్తున్నాం.
ఇప్పుడే డిన్నర్ అయిపోయింది. సో అక్కడ వెళ్ళిన తర్వాత ఎట్లా ఉంటుందో, దర్శనం ఎన్ని గంటలు పట్టిందో, ఎట్లా అవుతుందో. సో ఎయిట్ కిలోమీటర్ దూరం నుంచి ఇంత ట్రాఫిక్ స్టార్ట్ అయింది. ఇంకా లోపల ఎలా ఉంటుందో చూద్దాం. బ్యారికేడ్స్ వేసేసిండ్రు పోలీసులు, అక్కడ ఫుల్ ట్రాఫిక్ ఉన్నట్టున్నది. సో ఇక్కడ ఇంకెంతసేపు వెయిట్ చేయాలో చూడాలి ఇక. జనాలు చూడండి ఎట్లా ఉంది వెహికల్స్, మొత్తం బస్సెస్,
ఉమ్. ట్రాక్టర్లు, కార్లు.
మొత్తం మస్తు మాట్లాడుతుంది.
ఇలాగే సిక్స్ కిలోమీటర్ వరకు ట్రాఫిక్ జామ్ ఉండే. సో అందుకే కార్లో కూర్చొని కూర్చొని కాళ్ళు నొస్తూ ఉండే. అయితే ముందు చూద్దామని చెప్పి
రిక్కొని ఒక మూడు గంటలు అవుతుంది, ఇంకా టూ కిలోమీటర్స్ వెళ్ళాలి. ఫుల్ రష్ ఉంది. మొత్తానికైతే వెళ్ళాలి ఎట్లనో కష్టపడుకుంటా. సో ఇంకా ముందు ఎట్లుందో చూపెడతా. ఇంకా రష్ లేదు, ఏదన్నా యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ చూద్దామన్నా అని చెప్పేసి సో ఇట్లానే కూర్చొని ఉన్నాం. మాకేం దారి దొరుకుతలేదు. జంపన్న వాగు ఎటున్నదో ఇక్కడ నుంచి ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉన్నాయి అంటున్నారు, ఒకరు త్రీ కిలోమీటర్స్ ఉన్నది అన్నది అంటున్నారు, అర్థమైతలేదు. మళ్ళీ రిటర్న్ వెళ్దాం అనుకుంటున్నాం అటు. ఫైనల్లీ మొత్తానికైతే పార్కింగ్ ప్లేస్ దొరికింది, ఇక్కడనే పార్కింగ్ చేసేసాం. సో ఇప్పుడు వెళ్తున్నాం. మొత్తానికి టైం ట్వెల్వ్ అవుతుంది. సో ఇప్పుడైతే వెళ్తున్నాం. ఈ నుంచి వెళ్ళి టూ కిలోమీటర్స్ ఉంది గద్దెల కాడికి. జంపన్న వాగేమో ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంది. సో పబ్లిక్ అయితే ఫుల్ క్రౌడ్ ఉంది.
ఇదే జంపన్న వాగు. సో మనం స్నానం చేద్దాం అనుకున్నాం కానీ ఫుల్ పబ్లిక్ ఉండడం వల్ల స్నానం చేయలేదు, డైరెక్ట్ అట్లనే వెళ్ళినాం. మనం అనుకున్నట్టు వన్ డేకి టెన్ ల్యాక్స్ పీపుల్ దర్శనానికి వస్తారు. సో మొత్తం ఆల్ ఓవర్ టోటల్ అయితే చెప్పలేం ఎంత అవుతుందో. ఫుల్ క్రౌడ్ ఉంది, ఎటు ఎటు తప్పిపోతారో అర్థం కాదు. ఎంతోమంది తప్పిపోయారు. కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, చిన్నపిల్లలని కొద్దిగా దగ్గర పట్టుకొని ఉండాలని చెప్తున్నా. ఇప్పుడే లైన్లోకి వచ్చినాం. లైను ఘోరంగా పెద్దగా ఉన్నది. సో చూ లైవ్ స్క్రీనింగ్ పెట్టిండు చూడండి, గద్దెల కాడ ఎంత జనాలు ఉన్నారో.
sammakka sarakka వీరుల జాతర మన medaram లో, ఆదివాసుల అమరుల జాతర, మూలవాసుల మన్యం జాతర మన medaram లో, పచ్చని అడవిల పవిత్ర జాతర. పచ్చ వైఢూర్యాలు కానుకలిమ్మని భక్తులను ఎన్నడు కోరలే తల్లి, వందలు వేల ఎకరాలలో గుళ్ళు కట్టమని అడగలే.
ఫైనల్లీ మొత్తానికైతే దర్శనం అయిపోయింది. సో త్రీ అవర్స్ పట్టింది దర్శనం. ఇప్పుడే బయటికి వెళ్ళినాం. సో మా మామ నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. మా అత్తమ్మ వాళ్ళేమో వంట అని చెప్పేసి అన్నారు. సో
అక్కడ క్రౌడ్ తట్టుకోలేక మేము కొన్ని కిలోమీటర్స్ బయటికి వచ్చేసినాం. బయటికి వచ్చి
ఫైనల్లీ ఇక్కడ ఒక కాడ క్యాంపింగ్ ఉండే, ప్రొవైడ్ చేసిన క్యాంపింగ్ కాడ పండుకున్నాం. సో నేను ఇప్పుడే లేచిన, లేచేసి
వాటర్ కోసం ఒక హాఫ్ అన్ అవర్ దాకా వెయిట్ చేసినాం. ఇక్కడ చాలా మంది ఉండే. ఇక్కడ వ్యూ అయితే ఇలా ఉంది చూడండి.
చికెన్ తీసుకున్నాం. చికెన్ తీసుకొని స్టార్ట్ అయినాం. ఎక్కడైనా చెట్లు కానీ ఏదైనా మంచి ప్లేస్ ఉంటే అక్కడ ఆగేసి వండుకొని లంచ్ చేసి మళ్ళీ డైరెక్ట్ వెళ్ళడమే. సో మంతిన్ దగ్గర ఆగినాం. ఆగి ఇక్కడ వంట చేద్దామని చెప్పేసి అన్నాడు మా మామ. సో వంట సామాన్లు అన్నీ తీసేసినాం. తీసేసి
మా అత్తమ్మ అన్ని కూరగాయలు క్లీన్ చేసి కట్ చేస్తుంది. మా మామ
ఇప్పుడే స్నానం చేసినాం. ఇక్కడ మంచిగా బోర్ వాటర్ ఉండే. సో ఇప్పుడే ఫ్రెష్ అప్ అయినా వంట అవుతుంది. సో అన్నీ రెడీ అయినాయి. White rice, chicken curry, chapati మొత్తానికైతే తింటున్నాం. ఇప్పుడే లంచ్ అయిపోయింది. సో స్టార్ట్ అయినాం. ఇంటికి వచ్చేటప్పుడు గోదావరిఖని రోడ్లో వచ్చినాం మేము. మొత్తానికైతే వచ్చేసినాం. వచ్చి రెస్ట్ తీసుకున్నాం. ఇది first trip with our car. So ఈ ట్రిప్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇక్కడ వరకు చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకండి. మరిన్ని వీడియో కోసం వెయిట్ చేయండి.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।